హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇప్పుడైతే నిద్ర లేచానండి. టైం వచ్చేసి 6 అయింది. అంతగా పని అయితే ఏం లేదనేసి 6కే లేచాను. అంటే ఈరోజు పిల్లలకు కూడా అయితే జస్ట్ పేరెంట్స్ మీటింగ్ మాత్రమే ఉందండి. వెళ్ళేసి జస్ట్ అటెండ్ అయ్యి వాళ్ళు ఎలా చదువుతున్నారని తెలుసుకొని రావడమే. అందుకే కొంచెం లేట్గానే లేచాను. ఇంకా 5:30 దాటిందంటే వస్తుంది. ఇంకా పడుకుందామన్నా నిద్ర రాదు. జస్ట్ అరగంట పడుకునేస్తాను లేకుండా. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలండి. రాత్రి కడిగిన సామాన్లు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ సర్దుకొని ఇంకా కాస్త తుడిచి ఇల్లు అయితే పెట్టేసుకోవాలి. వీడియో అయితే చూస్తూ ఉండండి. రాత్రి మా హస్బెండ్కి అయితే నీళ్ళలో ఫోన్ చేసి నీళ్ళు అయితే పంపిమని చెప్పానండి. కానీ వాళ్ళు నీళ్ళైతే అయిపోయాయంట. ఇంకా రేపు మార్నింగు 10కి అయితే తెస్తామన్నారు. నా సరేలే, నాకు కూడా ఒక అదే కెటిల్కి అయితే ఉన్నాయి, ఇంకా మాకే కదా సరిపోతాయినట్లు అన్నాను. కానీ 10 గంటలకైతే వచ్చి క్యాన్ అయితే పెట్టిపోయారండి బయట. నేను ఖాళీ క్యాన్ కూడా పోసినామంటే బయటే పెట్టేస్తాను, మరి లేట్ అయినా కూడా బయటే ఉంటే వాళ్ళే బయట పెట్టేసి తీసుకెళ్తారనేసి. ఇంకా మార్నింగ్ can కడిగేసి ఇంక ఎలానో కొంచెం అయితే ఉన్నాయండి, ఆ కొద్దిగా ఉన్నాయి కెటిల్లో పోసేసి ఇంకా క్యాన్ కూడా అయితే నింపేశాను. మళ్ళీ ఆయనకి ఇంకా తుడుస్తాను కదా కర్రతోటి, మళ్ళీ అప్పుడు మడుగవుతుంది ఎందుకనేసి ఇంకా ఇప్పుడు కసు ఉడ్చాను కదా, ఇంకా కసు ఉడ్చేసి ఈ క్యాన్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నీళ్ళని కూడా అయితే ఒకేసారి కెటిల్ అయితే కాగబెట్టేస్తున్నానండి. ఇంకా ఎలానో తాగుతాం కదా డైలీ, మా వాటిలో వేసినట్టు మళ్ళీ నేను పెడతా నేను పెడతా అంటాడు. ఇంకా కెటిల్లో దీంట్లో ఉన్నాయి పోసాయి కాబట్టి ఇంకొక కెటిల్ అయితే ఉన్నాయండి. ఇంకా అక్కడ అలానే పెట్టేశాను. ఇంకా ఎలానో వేడి నీళ్ళు కూడా అయితే కాబెట్టాను కాబట్టి ఇంకా నేను కూడా అయితే వేడి నీళ్ళు అయితే ఒక గ్లాస్ అయితే ఇంకా తాగేసి ఇల్లు అయితే తుడిచేసానండి. రోజు పనులన్నీ చేసుకొని స్నానం చేసి తాగేదాన్ని. ఈరోజు ఎలా కాబెట్టాను కదా, మళ్ళీ ఇప్పుడు చలికాలం కాబట్టి దెబ్బ చల్లగైపోతాయి కాబెట్టినా కూడా. ఇంకా ఒక 5 నిమిషాలు పక్కన కూర్చొని ఇంకా తాగేసి ఇల్లు అయితే మాపైతే పెట్టేశాను. టైం అయితే 6:30 ఎంతో అవుతుందండి. నీట్గా ఇల్లు కూడా అయితే తుడిచాను. 6:30 కూడా అసలు జనాలు ఊర్లో లేరండి, చల్లగా సైలెంట్గా ఉంటుంది రోడ్లు కూడా. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి కొబ్బరి చట్నీ అలానే జొన్న దోశ అయితే వేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చి కొబ్బరి చట్నీ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇదిగోండి పచ్చి కొబ్బరి మిరపకాయలు అయితే కొద్దిగా అయితే ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అవైతే ఫ్రై అయ్యాయండి. దీనిలోకి ఒక గుప్పెడు మనకి ఎంత చట్నీ అయినా అన్ని వేరుశనగ పప్పులు అయితే వేసుకోవాలి. ఇందులోకే జీలకర్ర కూడా అయితే వేసుకోవాలండి.
కొత్తిమీర కూడా అయితే వేసుకోవాలి. పిల్లలైతే డైరెక్ట్గా కొత్తిమీర తినలేరు కదండి, పిల్లలైనా మనం డైరెక్ట్గా అయితే తినలేం కదా. ఇలా చట్నీలు వేస్తే మెత్తగా మిక్స్ అయిపోతుంది, మంచిగా అయితే తినొచ్చు. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై లాగా అయిపోతుంది కాబట్టి పచ్చి స్మెల్ కూడా అయితే ఏం రాదండి. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా అయితే వేస్తున్నాను. ఇంకా పుట్నాల పప్పు అయితే నేను వేయటం లేదండి దీంట్లో, కొబ్బరి వేసా కాబట్టి కొబ్బరి చట్నీలో పుట్నాల పప్పు అయితే వేయను. ఇదైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అదే ఇదిగోండి జొన్న పిండి కూడా అయితే బ్యాటర్, దోశ బ్యాటర్ బాగా అయితే పొంగింది. ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. నాకు ఎంత కావాలంటే అయితే తీసుకుంటున్నానండి. మేము ముగ్గురమే కాబట్టి మాకు 4 దోశలు అయితే మెదడుగా అయితే, పిల్లలకు ఒకటి, నాకు ఒక 2 అంతే. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే కలుపుకుంటానండి. ఇవి కూడా అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటా. ఇంకా చల్లారాకైతే మిక్సీ పట్టుకుంటాను. ఇంకా పప్పులు కూడా అయితే చల్లారాయండి. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాం. ఒక పక్క అయితే పోపు కూడా అయితే పెట్టేస్తున్నాను. మరి హీట్లో చట్నీ వేసినా కూడా ముద్దలాగా అవుతుందండి. ఇవైతే మిక్సీ పట్టుకుంటాను. ఇదిగోండి పోపు కూడా అయితే పెట్టేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా పిల్లలు ఇద్దరిని కూడా లేకపోతే స్నానాలు అయితే చేయించాలి. హలో మేడం గారు లేచారా? హలో కోతి, కోతిగాడు కోతిగాడు, అయ్యే కోతి. హలో లేండి, స్కూల్కి రారా, మీటింగ్కి రారా? కోతి పిల్లయుడు, కోతి కోతమ్మ. టైం అయితే 8:30 అయిందండి. ఇంకా పిల్లలకి స్నానాలు కూడా అయితే అయిపోయాయి. ఇంకా దోశలు పోసి ఇంకా తినిపించేసి నేను కూడా వాళ్ళతో తినేసి ఇంకా మీటింగ్కి అయితే వెళ్తాను. అంటే 9 నుంచి 12 లోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. అందుకే నేను కూడా ఒక్కసారి తినేసి అయితే నిదానంగా చూసుకొని అయితే వస్తాను. ఏం లేదు, జస్ట్ అడవి కనుక్కొని రావటం అంతే. మా వాడికి ఏమో ఏబిసి దోశ అంట, మా ప్రణతికి ఏమో క్రిస్పీ దోశ అంట.
మన ఇద్దరం దాంట్లో తిందాం.
ఓకే,
ఇద్దరు దాంట్లో తిందాం.
నేను తిను నీతోటి. ఆహా, మరి మామూలు దోశ పోసుకుందాం, ఏబిసి దోశ వద్దు సరేనా? ఏబిసి దోశ మందం వస్తాయిరా, బాగా గాలవు, పతలాగా రావు. ఆహా.
సరే రా పోతారా, ఫస్ట్ నువ్వు పోయి అక్కకు నీకు పోతా. ఇదిగోండి దోశ కూడా అయితే చాలా పత్తలాగా అయితే వచ్చింది, బాగా అయితే కాలింది. ఏంటయ్యా చోలియా కూర్చోపోండి, దోశ తీసుకొని వస్తా, తినేసిపోదాం. ఇంకా తినేసి ఒక 9 గంటలకైతే బయలుదేరామండి. మా ప్రణతి స్కూల్ దగ్గర ఒక అంకుల్ అయితే ఉంటాడు, టైలరింగ్ అయినా. ఇంకా సున్నుండలు అయితే ఆయన కూడా తీసుకెళ్ళి ఒక 4 అయితే ఇచ్చేసానండి. ఆయన ఒక్కడే అండి ఉండేది, లేడీస్ కూడా ఎవరు లేరు, ఒకరే పాపం మిషన్ కుట్టుకుంటూ అయితే ఉంటారు. నాకు అంత క్లోజ్ కాదు, పరిచయం కాదు. అలా స్కూల్కి వెళ్తుంటాను కాబట్టి రోజు చూస్తూ ఉంటా, పలకరిస్తూ ఉంటే పలుకుతూ ఉంటాండి. ఏదైనా మన మంచితనాన్ని బట్టి ఉంటుంది. సరే అంకుల్ కూడా ఇచ్చేద్దామనేసి ఇంకా ఇచ్చేసాను. పిండి వంటలు అయితే తలా కొన్ని అయితే పనిచేశానండి చేసిన వాటిల్లో కూడా. మీటింగ్కి అయితే వెళ్ళేసి అయితే వచ్చామండి. మా ప్రణతికి ఒక 94% అయితే వచ్చింది. ఈ మధ్య 1 మంత్ లీవ్ పెట్టింది కదా, అయినా పర్లేదు బాగానే అయితే ఎగ్జామ్ రాసింది. అదే మొన్న ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, ఫీవర్లో కూడా అయితే ఒకరోజు వెళ్ళేసి రాసింది. మూడో రోజు కూడా అయితే వెళ్ళేసి రాసింది. ఇంకా రెండో రోజు ఎగ్జామ్ కూడా అయితే మూడో రోజు పెట్టింది. ఇంకా సౌండ్ కూడా గలాట కూడా ఏం చేయదంట, పర్లేదు బాగానే చదువుతుంది, ఓకే అని చెప్పింది. మా శ్రీహాన్ ఏమో వాడు ఏడ్చకుండా ఈ మధ్యనే పోతున్నాడు కదా స్కూల్కి. మీరు స్కూల్కి మంచిగా వచ్చేలోపు వాడు నేర్చుకునేలోపే మీరు మళ్ళీ ఊర్లో అయితే తీసుకుపోతున్నారు అని అయితే వాళ్ళ మేడం చెప్పింది. వాడు కూడా ఇంకా ఏం చేయడంట, సైలెంట్గా ఉంటాడంట. ఇంట్లో బొమ్మలు తీసిపోయి ఫ్రెండ్స్కి షేర్ చేయడం అలా ఆడుతూ ఉంటాడంట. అయితే పక్కన పార్క్ ఉంది కదండి, ఆ పార్క్ అయితే వచ్చాము. ఇక్కడ 10 వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. సరే కాసేపు పిల్లల్ని ఆడుకోనిద్దామనేసి ఇంక ఇంటికి పోయిన పని ఏముంది చెప్పండి. ఇంకా ఇంట్లో పనులు ఇంకా రోజు ఉండే పనులేలే, కాస్త నాకు బోరుగా ఉందనేసి ఇంక ఇలా పార్క్ అయితే తీసుకొని వచ్చాను పిల్లల్ని. అదిగోండి అక్కడ ఆడుతూ ఉన్నారు. నేను ఒక 2 రౌండ్లు అయితే వాకింగ్ చేసి ఇక్కడైతే ఎండకైతే అలా కూర్చున్నానండి. చలి ఇంకా చలి గాలుస్తూనే ఉంది. ఇంకా ఇంటికైతే వచ్చానండి. ఇంకా పిల్లల డ్రెస్సులు చేంజ్ చేసి పిల్లల్ని అయితే జొన్నలు అయితే ఎండపెట్టాను, మిద్దె పైన అయితే ఉంచాను. నేను వంట చేసి వెళ్తానండి. పావురాలు మదర్ ఉంటాయి తెలిసిందే కదా, ఈ మధ్య ఆరబెట్టుకోవడం నాకు పెద్ద టైం అయిపోయిందండి బాబు. జస్ట్ ఆడ వదిలేసి వద్దాం అనుకుంటేనేమో కుదరదు, పావురాలు తినేస్తాయి. వంట చేసి ఎమ్మటే పోదామనేసి మా పిల్లల్ని అయితే పైకి అయితే పంపించాను. కింద పడర్లేండి, ఆడుకుంటారు, నేను వెళ్ళి చూస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడు పప్పు అయితే చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఏం కూర, ఇది మెంతి కూర పప్పు అయితే చేస్తున్నాను. బేలన్ అయితే బాగా అయితే కడిగి వాష్ చేశానండి. ఒక అరగంట సేపు అయితే నానబెట్టాను. నీళ్ళు కూడా అయితే పోసాను, పసుపు వేసాను. అలానే చింతపండు, మిరపకాయ, టమోటా, ఉల్లిపాయ అయితే వేసానండి. మెంతి కూర కూడా అయితే వేసాను.
అందుకని నీళ్ళు పట్టుకుపోవటానికి వచ్చినవా? అరే, అరే. ఇంకా దీన్ని అయితే మంచిగా ఒక నాలుగు విజిల్స్ అయితే ఉడికించుకోవాలండి. ఇంకా మా వాడు ఇచ్చే వచ్చిండు, నీళ్ళు అయిపోయినాయి అంట వాళ్ళ అక్కకు, పట్టపోవటానికి వచ్చిండు. నేను బట్టి తెట్టి వేడి నీళ్ళు పోసిస్తాయి. చల్ల వద్దు అక్క, చల్ల తాగదు అక్క, వేడి నీళ్ళు తాగేది. పైకి ఎక్కకుండా ఆడుకోండి, వంట చేసి వస్తా. వస్తేనా వేడి నీళ్ళు? యాడరా నీళ్ళు ఉంటే ఇంకా బొడా బొమ్మలు తీసుకోబో, ఏమన్నా ఆడుకుంటా? బొమ్మలు ఏమన్నా ఆడుకుంటా? బిల్డింగ్ తీసుకోబో, బిల్డింగ్ తీసుకుపోతా? వద్దు. ఇంకేం కావాలి? నీళ్ళు అక్కడ తీసుకోదా? కన్నా పైకి ఎక్కకుండా సైలెంట్గా ఆడుకో, అమ్మ వంట చేసి వస్తుంది, ఓకేనా? బాయ్ బాయ్ కన్నయ్య. పప్పు కూడా అయితే మెత్తగా మెదిగిందండి. నీళ్ళైతే ఇంకా పడటం లేదు, ఉంచుతున్నా. ఇందులో ఉప్పు అయితే వేసుకొని మెత్తగా అయితే కలిపేస్తాను. రా. మా వాడు పైకి పోయి ఎన్నిసార్లు వచ్చిండంటే, ఒకసారి తెత్తరు తెత్తరు అని వచ్చిండు వాళ్ళ అక్క స్వెటర్ కోసం, మళ్ళీ తర్వాత వాడి స్వెటర్ కోసం అని వచ్చిండు. అక్కకు తిరగలేక సత్తుండ మా అక్క. ఎంత ప్రేమ అక్క, అక్క కచ్చిమంట మళ్ళా. ఓ అమ్మ, ఐదు సార్లు అండి వచ్చింది. ఇద్దరు తీసుకోంబో, మరి నేను వస్తాలే. అయినా అది వంట ఏడ ఓపికన్నదో కానండి, ఐదు సార్లు వచ్చిండండి పాపం. మా ప్రణతి పైన ఉంది, ఇంకా వాడిని పంపిస్తా ఉంది అన్నిటికి పోరా అని. వాడి స్వెటర్ కోసము, వాళ్ళ అక్క స్వెటర్ కోసము, ఒకసారి బొమ్మల కోసం వచ్చిండు, ఒకసారి నీళ్ళ కోసం వచ్చిండు. అమ్మ మయ్య ఓపిక ఓపిక అబ్బా. ఇదిగోండి, ఇక పోపు అయితే పెట్టేస్తున్నానండి. పోపే మెయిన్ టేస్ట్. నేనైతే వెల్లుల్లి అయితే కచ్చా పచ్చాగా దంచి అయితే వేస్తాను. లాస్ట్లో కరివేపాకు కూడా అయితే వేస్తానండి. తబ్బి, అమ్మ ఎప్పుడు వస్తుంది అంటే ఏమన్నాడు?
వంట చేస్తుంది అక్క అంటుండు.
వంట చేస్తుంది అక్క, వంట చేస్తుంది అక్క అన్నాడా? నువ్వేమని అడిగినావు వాడిని?
వంట చేస్తుంది అక్క అంటుండు.
వంట చేస్తుంది అక్క అన్నాడా? ఆ, బంగారు ఒక్కడే మళ్ళా పో. ఇందాక వాడు, ఇప్పుడు మా మేడం. నేను కూడా పప్పు తాలింపు వేసుకొని, నేను కూడా అన్నం తీసుకొని పైకి అయితే వెళ్తాను. ఒక 3 గంటల వరకు ఉంటే సరిపోతుందండి. ఎండ కూడా మిద్దె పైన 3 గంటల వరకు వస్తుంది. 3 గంటల వరకు ఉంటే ఇంకా సరిపోతుంది.
ఈ మధ్య ఒక 10 కేజీల దాకా అయితే మొన్న చూసారు కదా, 10 కేజీల దాకా అయితే కడిగేసి ఎండబెట్టిన 4 రోజులకి ఎండనే ఎండలేదు. ఇంక అయితే కడగను దోసక వాటిగా యూజ్ చేస్తాను కదా, జస్ట్ ఎండపెట్టి అదే చాటతో చెరిగేస్తే ఆ పురుగు అంతా అయితే పోతుందండి. అదిగోండి మా వాళ్ళ సంత అన్నీ తెచ్చారు, బిల్డింగ్ కట్టింది అన్న కూడా అయితే తీసుకొచ్చారండి. ఆల్మోస్ట్ అంటే అవైతే ఎండినాయి, పురుగు కూడా చచ్చిపోతే బాగుంటుంది. ఈరోజు ఎలాగో అలా ఈరోజు ఒక్కరోజు అంటే ఇంకా పైకి వచ్చే పనే లేదండి బాబు. ఈ మధ్య జొన్నలు అనేసి, రాగులు అనేసి, గోధుమలు అనేసి తలకాయ నొప్పి పెట్టింది. జస్ట్ ఇక్కడ పోసి సాయంత్రం వచ్చి తీసుకుంటే బాగుండు, అట్లా కాదు పైన పోస్తే దాన్ని
అమ్మా తిన్నాక నేను కురుకురే చెయ్యి ఆడగడుక్కున్నా దానిక
దాన్ని కాసుకొని అట్లనే ఉండాలి.
అందుకే నీళ్ళు అయిపోయేటట్టున్నాయి.
అందున
చెయ్యి కడుక్కున్నా తిన్నా.
ఈరోజు అట్టా ఇంకా మీటింగ్ ఉంది కాబట్టి ఇంకా స్కూల్ లేదు కాబట్టి ఇంకా వచ్చే ఛాన్స్ అయిపోతే ఉంటున్నా. రానా కడిగి పోస్తుంటే సరిపోయింది అది. ఆయన ఏం పర్లేదు, 2 దోశలు చేస్తాం కదా. ఇంకా అది జొన్న పిండి ఒకవేళ అయిపోతే ఒకరోజు కడుక్కొని మళ్ళీ ఎండబెట్టుకుంటే సరిపోతుంది. తెచ్చుకున్న అన్నము కారాలు అయితే తినేసామండి. మా వాడు ఐస్ క్రీమ్ ఇత్తుడు నాకు కావాలంట. ఇది ఐస్ క్రీమ్ అంట, మా ప్రణతి తీసేది ఫోటో అంట. తీయండి నన్ను ఫేవరెట్ ఫోటో తీసేది తీ.
అయిపోయింది.
జరగండి జరి
నాకు వచ్చింది.
ఏం ఎత్తండి సంచి. టైం అయితే ఇంకా 1:30 అయిందండి. ఇంకా వెళ్ళిపోతున్నాం, బాగా ఎండిపోయినాయి. ఒకసారి అయితే మొత్తం నీట్గా చెరి చేసుకొని, పురుగు కొన్ని చచ్చినాయి కానీ కొన్ని చావలేదండి.
అమ్మ ఏం చింగా నేను ఇది పట్టుకుంటా,
నీట్గా మొత్తం చెరి చేసుకొని అయితే పోతాను.
అమ్మ చాట
మా వాళ్ళు ఆడి ఆడి అలసిపోయారు పాపం పైన.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో,
ఒకటే ఆటలు, ఒకటే ఆటలు, ఒకటే ఆటలు. అబ్బా బా లాస్ట్ ఆటలో పురుగు బాగుందండి. అండి ఇంకా కిందకైతే వచ్చేసి పపాయి అయితే కట్ చేసుకుంటాం. నేను అది ఇచ్చాను కదా పపాయి,
పాప ఎప్పుడు తిన్నా,
పండుగ బాగుందండి.
ఎప్పుడు తిన్నా
మరి తీయగుందో ఎట్లదో తెలియదుగా.
చూడు
చూడు చూడు,
ఇది చీత
కాయ మాత్రం ఎర్రగా భలే ఉంది.
ఇది ఊరిని
చిన్న కాయ. నేను తీస్తామ్మా.
నేను తీస్తా.
మీ చేతులు వాష్ చేసుకురా మిద్దె పై నుంచి వచ్చాక?
వాష్ చేసుకున్నా.
చేశారా? ఇదిగో ఈ ముక్క ఎవరికి?
అక్కకు. నాకు వద్దు, అబ్బికి.
నువ్వు తినకుండా ఎప్పుడైనా వాడు తింటాడమ్మా? ఫస్ట్ అక్కకి ఏదైనా. ఇద్దాం పట్టు. ఓమ్మి, దాంతో పని కాదు. దీని ఇచ్చి తినండి.
ఏంది అంటే ఇత్తలే. తిత్తలే.
తీయగుంది.
తిత్తలు.
బాగుంది.
కిట్టలు.
ఇంకబట్టే, ఇంకబట్టు. ఇంకా తిని నీ ముక్క ఎవరు ఫస్ట్? నువ్వు ఫస్ట్, నేను ఫస్ట్, అక్క ఫస్ట్. సగం ఉంచేస్తాం, సగం తినేస్తాం, మొత్తం తినలేము. బట్టలు కూడా అయితే వాష్ చేశానండి. ఇంకా బయట ఉన్న బట్టలన్నీ అయితే తీసాను. ఈ హోల్ చేసుకొని వాష్ చేసిన అయితే ఇంకా ఆరేస్తాను. మా వాళ్ళు ఇద్దరు నేను పడుకోమని చెప్తే ఆటలాడుతున్నారు. అరే, అది నాన్న మొన్నే క్యాల్కులేటర్ తెచ్చుకున్నది. మీరు మొన్న అక్కడ పోగొట్టిరు, 900 అంట చిన్నది కొనుక్కొచ్చుకున్నది. దాన్ని కాస్త అయిపోగొట్టిర్రు, దాని ప్రాణం పోసు. ఇప్పుడు మళ్ళీ కొత్త దాని మీద వేరా అటు పెట్టు, అది నాన్నది పో. పోయా నాన్న, నాన్న వాడుకునేది, నువ్వు ఆడుకునేది కాదు, పో. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు అయితే సైకిల్ తొక్కడానికి తీసుకొచ్చానండి. ఉదయం పార్క్ తీసుకెళ్ళాను కదా, ఇప్పుడైతే సైకిల్ మా వాడిది, మా వాడిది, మా ఫ్రెండ్. నువ్వు సైడ్ ఉండాలి, వెహికల్స్ వస్తాయి. ఇటు దక్కమన్నాగా నిన్ను, ఇట్రా, ఇట్రా. పడుతావు చిన్నగా, స్లోగా, ఫాస్ట్గా మాకు. అడుగా పట్ట. వాడికి మతి స్థిమితం లేదు పాపం. స్కూల్కి వెళ్తాడు కానీ చిన్నపిల్లల చేష్టలండి బాబు. ఇంకా బా. ఇంకా ఈరోజు పిల్లలు ఇద్దరైతే చాలా ఎర్లీగా అయితే పడుకున్నారండి. మా వాడు 7:30కే పడుకున్నాడు. మా ప్రణతి కూడా అయితే ఇప్పుడే నిద్రపోతా ఉంది. బాత్రూంలో ఈ ఏలు పడింది, చెయ్యి కొంచెం నలిగిపోయి పాపం ఏడ్చింది. ఇప్పుడే పడుకున్నదండి. ఇంకా నేను కూడా అయితే ఏం తినలేదు, ఏం ఆకలి కాలేదు ఏందో. ఈ వీడియో, మన వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక లైక్ ఇవ్వండి. Take care, bye bye.